Hello friends, welcome back to our channel. Mahindra new gen Bolero ఓ భారతీయ రోడ్డుల నమ్మకమైన మిత్రుడు ఇప్పుడు మరోమారు కొత్త రూపంలో మన ముందుకు రాబోతోంది. ఈ కారును చూస్తేనే దేశీయుల గర్వం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది సంపూర్ణంగా మన దేశానికి అనుకూలంగా తయారైంది. ఇప్పుడు కొత్తగా వస్తున్న న్యూ జనరేషన్ బొలెరో మరింత బలంగా, టెక్నాలజీతో నిండినదిగా రూపుదిద్దుకుంటోంది. మహీంద్రా బొలెరో అనేది ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఉపయోగించే వాహనం. ఇది దట్టమైన పొలాలు, వంకర వంకర రోడ్లు, కొండలమయమైన మార్గాలు అన్నింటినీ తట్టుకునే గట్టి శరీరాన్ని కలిగి ఉంది. అయితే ఇప్పుడు వస్తున్న న్యూ జెన్ బొలెరో మాత్రం గ్రామీణమే కాకుండా నగర జీవన శైలికి సూటిగా ఉండేలా రూపొందిస్తున్నారు. అంటే ఇది రఫ్ అండ్ టఫ్ నడకతో పాటు స్టైల్, కంఫర్ట్ కూడా అందించనుంది. నూతన బొలెరోలో డిజైన్ పరంగా భారీ మార్పులు ఉండే అవకాశం ఉంది. ముందు భాగంలో ఉన్న గ్రిల్, హెడ్ లైట్స్, బంపర్లు అన్నీ నూతన శైలిలో కనిపించనున్నాయి. మహీంద్రా కంపెనీ తమ తాజా డిజైన్ ఫిలాసఫీని ఇందులోనూ అనుసరించే అవకాశమే ఉంది. స్కార్పియో ఎన్ లాంటి అగ్రెసివ్ రూపాన్ని ఈ బొలెరో కూడా తీసుకురావడం వల్ల ఇది కేవలం వర్క్ వాహనం కాకుండా ఫ్యామిలీ మరియు యువతను ఆకట్టుకునే అయితే ఇంటీరియర్ కూడా పూర్తిగా మోడర్న్ లుక్లో ఉంటుందని అంచనా. Touch screen infotainment system, digital instrument cluster, Android Auto మరియు Apple CarPlay support, push start stop button, automatic climate control వంటి ఆధునిక ఫీచర్లు అందించవచ్చని భావిస్తున్నారు. రివర్స్ పార్కింగ్ కెమెరా వంటి అంశాలు ప్రధానంగా ఉండే అవకాశం ఉంది. ఇంజిన్ పరంగా చూస్తే ఈ బొలెరోలో కూడా మహీంద్రా వారి నూతన generation Mahindra M Hawk diesel engine ఇవ్వచ్చు. ఇది BS6 నామ్స్కు అనుగుణంగా ఉంటుందని తెలుస్తోంది. పెట్రోల్ వెర్షన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని కొన్ని నివేదికలు సూచిస్తున్నాయి. మైలేజ్ విషయానికి వస్తే గత బొలెరో వేరియంట్ల లాగే మంచి మైలేజ్ ఇస్తుందన్న నమ్మకం ఉంది. అలాగే ఇది హై టార్క్తో ఉండేలా ఇంజన్ ట్యూనింగ్ ఉంటుందనడంలో సందేహం లేదు. వాహనం వచ్చేది మల్టిపుల్ వేరియంట్లలో ఉండే అవకాశం ఉంది. అంటే వ్యాపార అవసరాలకు, కుటుంబ అవసరాలకు, పర్సనల్ యూజ్ కోసం విడివిడిగా వేరియంట్లు ఉండేలా కంపెనీ రూపొందించవచ్చు. ధర విషయానికి వస్తే ఇది ప్రస్తుతం ఉన్న బొలెరో ధర కంటే కొద్దిగా ఎక్కువగా ఉండొచ్చని అంచనాలు ఉన్నాయి. కానీ అందించే ఫీచర్లు, స్టైలింగ్, టెక్నాలజీతో పాటు మహీంద్రా బ్రాండ్ నమ్మకాన్ని చూస్తే ఆ ధర న్యాయంగానే ఉంటుంది. ప్రతి ఒక్కరూ రఫ్ అండ్ టఫ్ లుక్స్లో ఆకర్షణీయమైన ఎస్యూవీ కోసం ఎదురు చూస్తున్నారు. అలాంటి సమయంలో మహీంద్రా న్యూ జెన్ బొలెరో రాక మార్కెట్లో గొప్ప ప్రభావం చూపేలా ఉంది. ఇది కేవలం ఒక కారే కాదు, ఒక ఎమోషన్ కూడా. ఇది రైతుకు ఉపయోగపడుతుంది, వ్యాపారికి ఉపయోగపడుతుంది, కుటుంబానికి సౌకర్యాన్ని అందిస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.